నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల ఘట్టం ముగిసింది. ఈ ఈ సార్వత్రిక ఎన్నికలు ఇప్పుడు దాకా జరిగిన పోలింగ్లో ఓటింగ్ పర్సంటేజీ పెరిగినట్లు మనకి సంకేతాలు వస్తున్నాయి. అది ఎంత మేరగా పెరిగిందనేది ఇంకా కొన్ని గంటల్లో పూర్తి వివరాలు అందుతాయి. ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం ఈ పెరిగిన పోలింగ్ శాతం అనేది ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉంటుందని సూచనలు వస్తున్నాయి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పెరిగిన ఓటింగ్ శాతం అనేది అధికార పార్టీ నాయకుల్లో గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాంతాలలో పోలింగ్ బూత్లో బారులు తీరి ఉన్నారు. ఇంకా పోలింగ్ జరుగు ఇప్పుడు ఏడు ఏడున్నర అయినప్పటికీ ఇంకా పోలింగ్ జరుగుతూనే ఉంది. కొన్ని చోట్ల అవినా అకాల వర్షాల కారణంగా పోలింగ్ అనేది గంట గంటన్నర సేపు ఆగిపోయింది. తదనుగుణంగా టైం పెంచడం జరిగింది ఎలక్షన్ కమిషన్ అనేది. కాబట్టి అక్కడంగా లైన్లో బారులు తీరి ఓటర్లు ఓటింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దాదాపు పదిన్నర పదకొండు గంటలకు కానీ పూర్తి సమాచారం అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఎంత పర్సంటేజీ పెరిగిందనేది ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం దాదాపు డెబ్బై రెండు పర్సంటేజీ యావరేజ్ మీద డెబ్బై రెండు పర్సంటేజీ పోలింగ్ నమోదైంది. కాబట్టి అన్ని సర్వేలు చెప్పిన లెక్క ప్రకారం దాదాపు ఇవన్నీ కూడా టీడీపీ కూటమికి అనుకూలంగానే ఉన్నాయి. దీని ప్రకారం ఇంచుమించు నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు వస్తున్నాయనేది తేటతెల్లమవుతుంది. ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరిగినట్లయితే అది ఎంతవరకు పోతుందో కూడా చెప్పలేము. కాబట్టి విపరీతంగా ఇతర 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 రాష్ట్రాల్లోనూ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓటర్లు ఒక వెల్లువలాగా ఉప్పొంగి రావటం జరిగింది. వాళ్ళు ప్రతి ఊరిలో కూడా ఇంతకు ముందుతో పోల్చినట్లయితే దాదాపు ఓటింగ్ పర్సంటేజ్ శాతం అనేది పెరిగింది. దాదాపు ఇంతకుముందు ఓటు వేయనటువంటి యువకులు ఎక్కడో ఉన్నా కూడా, సుదూర ప్రాంతాల్లో ఉన్నా కూడా వచ్చి వాళ్ళు ఓటు హక్కును వినియోగించడం జరిగింది. ఓటు ఓటు హక్కు యొక్క విలువని వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు ఓటు హక్కు యొక్క విలువని జగన్మోహన్ రెడ్డి ద్వారా తెలుసుకున్నాము. ఓటు హక్కుకి ఇంత విలువ ఉంటుందా? ఈ విలువ అనేది మాకు తెలిసి వచ్చింది. ఇప్పుడు ఆ ఓటు హక్కు విలువ తెలుసుకొని మేము వచ్చాము. ఎందుకంటే రాక్షసుడైన సైకో ముఖ్యమంత్రిని మనం ఇంటికి పంపించాలి. లేని ఎడల మన ఆంధ్రప్రదేశ్ రాబో రోజుల్లో ప్రపంచ పటంలో కనిపించదు. ఈ దారుణాలను మనం చూడలేము. కాబట్టి మా ఓటు హక్కు విలువను తెలుసుకొని వచ్చి మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాము అని అందరం యువత ఎక్కడ పెట్టినా మాట్లాడుకోవటం చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అది ఎంత పర్సంటేజ్ కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు వరకు అందిన లెక్క ప్రకారం మాత్రం ఇవన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉన్నాయి. అక్కడక్కడ చెదురుమను చెదురుమదురు సంఘటనలు ఓటమి భయంతో ఓటమి భయంతో వై వైకాపా నాయకులు అల్లర్లు సృష్టించడం జరిగింది. కొన్ని ప్రాంతాలలో ఏజెంట్ల మీద గొడవలు దిగటం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఏజెంట్లను కిడ్నా కిడ్నాప్ చేయడం జరిగింది. గుంటూరు జిల్లా తెనాలిలో అయితే ఏకంగా ఒక ఓటర్ మీద స్థానిక ఎమ్మెల్యే చేసుకోవడం జరిగింది. దాని మీద ఎలక్షన్ కమిషన్ స్పందించి అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అనేక విధాలుగా మనం ముందు అనుకున్న లెక్క ప్రకారమే ఈ కాంగ్రెస్ వైసీపీ ప్రభుత్వం అనేది అల్లర్లు సృష్టించడం జరిగింది. అల్లర్లు సృష్టించి ఓటర్లకు భయభ్రాంతులకు గురి చేసినట్లయితే ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. ఓటింగ్ పర్సంటేజ్ తగ్గినట్లయితే అది ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుందనేది వారి ఉద్దేశము. అదేవిధంగా మా ప్రాంతమైనటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో నేను ఉదయం నుంచి ఇప్పటి వరకు తిరగటం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఎక్కడి నుంచి వాళ్ళ బస్సుల ద్వారా సొంత ఖర్చులతో కూడా ఖర్చులు పెట్టుకొని ఉదయగిరికి ఓటేయడం బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి ఎక్కడి నుంచో వచ్చి ఓటు వినియోగించుకోవడం జరిగింది. ఈ ఓటు జరిగిన విధానం కానీ పరిశీలించినట్లయితే ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు దాదాపు నాలుగు వేల నుంచి ఎనిమిది వేల రూపు ఎనిమిది వేలు మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందని నా అంచనా. అదే పోలింగ్ పర్సంటేజీ శాతం పూర్తిగానే ఎనభై పర్సెంట్ దాటినట్లయితే ఆ మెజార్టీ పదివేలు కూడా దాటుతుందని చెప్పవచ్చు. ఇంతవరకు అందిన సమాచారం ప్రకారం, నేను తిరిగిన ప్రాంతాల్లో నేను విచారించిన ఎంక్వైరీ ప్రకారము నేను చెప్తున్నాను ఇది. అదేవిధంగా రాష్ట్రంలో తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే కసి జనాలలో కనిపించింది. ఆ కసికి ప్రతిరూపమే ఈరోజు ఓటింగ్ సరళిని పరిశీలించినట్లయితే తెలుస్తుంది. ఇంకా ఇక పోయినట్లయితే ఈ ఈ అంతరాయం జరిగినటువంటి పోలింగ్ బూతులలో కరెంటు లేకపోవటం వలన ఇప్పుడు దాకా ఆగటం జరిగింది. వాటికి ఎలక్షన్ కమిషన్ ప్రత్యేకంగా కొంత సమయం పెంచి తిరిగి పునరుద్ధరించడం జరిగింది. ఆ పునరుద్ధరించిన చోట ఓటర్లు బారులు తీరి వాళ్ళు ఎక్కడికి కదలకుండా వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం వాళ్ళు శ్రమ అని అనుకోకుండా బాధ్యతగా, మన బాధ్యత, మన హక్కు, మనం ఇప్పుడు తప్పితే మన రాష్ట్రానికి ఎప్పుడూ న్యాయం చేయలేము అనే ఉద్దేశంతో వాళ్ళు ఒక లైన్లో నిలబడి ఓటు హక్కును వినియోగించడం కోసం ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఆంధ్రప్రదేశ్లో వచ్చిన మార్పుకి చిహ్నంగా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలలో మార్పు పరివర్తనని ఈరోజు చూసినట్లయితే వాళ్ళలో వచ్చినటువంటి పరివర్తనని మనం తెలుసుకోవచ్చు. ఇది మునుముందు కూడా ఇలాగే కొనసాగి ఎప్పుడూ కూడా మన వ్యక్తిగతం అనేది కాకుండా సమాజము ప్రజల శ్రేయస్సు కొరకు ఆలోచించి ఓటర్ మహాశయులు ఇటువంటి నిర్ణయంతో ఉన్నట్లయితే ఏ రాజకీయ నాయకులు కూడా తప్పు చేయడానికి భయపడతారు. అదే వాళ్ళకి గుణపాఠంగా తెలియజేస్తుంది. కృతజ్ఞతలు, ధన్యవాదాలు.